జై సద్గురు. విజయ ఏకాదశి వ్రత కథ. విజయ ఏకాదశి మహత్యం స్కంద పురాణంలో వర్ణించబడినది. మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి తన ఎడల కరుణతో వివరించమని ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. దీనికి ప్రత్యుత్తరముగా శ్రీకృష్ణుడు అతనితో, ఓ ధర్మరాజా, విజయ ఏకాదశి అని తెలియబడే ఈ ఏకాదశి గురించి నీకు ఆనందంగా వివరిస్తాను. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా అన్ని పాపాలు ఒక్కసారిగా నశించిపోతాయని చెప్పి తన వివరణను ఈ విధంగా కొనసాగిస్తున్నాడు. ఒకసారి నారదుడు బ్రహ్మదేవుని సమీపించి, ఓ దేవతా శ్రేష్ఠుడా, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే విజయ ఏకాదశిని పాటించేవాడు సాధించే ఫలాన్ని నాకు వివరించవలసినది అని వినమ్రంగా అడిగాడు. అది వినిన బ్రహ్మదేవుడు నారదునితో, ఓ పుత్రా, ఈ పురాతన వృత్తాంతం అత్యంత పవిత్రమైనది, సకల పాపాలను నశింపజేసేది. పేరుకు తగినట్లుగా ఇది నిజానికి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ విజయ ఏకాదశి మనిషికి నిస్సందేహముగా విజయాన్ని చేకూరుస్తుంది. విజయ ఏకాదశి విశిష్టత గురించి వివరిస్తాను, వినుము. తండ్రి ఆజ్ఞను నెరవేర్చడానికి శ్రీరామచంద్రుడు తన భార్యతోనూ సోదరుడు లక్ష్మణుతోనూ 14 సంవత్సరములు వనవాసం వెళ్ళినప్పుడు గోదావరి తీరంలోని పంచవటి అనే రమ్యమైన ప్రాంతంలో కొంతకాలం నివసించారు. వారు ఆ వనంలో ఉండేటప్పుడు దానవరాజుగు రావణుడు సీతాదేవిని అపహరించాడు. సీతా వియోగంతో శ్రీరాముడు దుఃఖానికి లోనయ్యాడు. సీతాన్వేషణలో అడవిలో తిరుగుతూ మరణించనున్న పక్షిరాజుగు జటాయువును కలిశాడు. సీతను గురించి సమస్తము శ్రీరామునికి తెలియచేసిన జటాయువు ఈ జగత్తును వీడి వైకుంఠానికి చేరాడు. తరువాత శ్రీరాముడు సుగ్రీవునితో చెలిమి చేశాడు. అప్పుడు శ్రీరాముని కార్యార్థమై పెద్ద వానరసేన సమకూర్చబడింది. ఇంతలో కపిరాజగు హనుమంతుడు అశోకవనానికి వెళ్ళి సీతను చూసి రాముని అంగుళికాన్ని ఆమెకు సమర్పించే మహత్కార్యాన్ని పూర్తి చేశాడు. అనంతరము హనుమంతుడు రాముని దగ్గరికి తిరిగి వచ్చి సమస్తాన్ని అతనికి వివరించాడు. హనుమంతుని మాటలు విన్న తరువాత శ్రీరాముడు తన మిత్రుడు సుగ్రీవునితో సంప్రదించి లంకపై దండెత్తడానికి నిశ్చయించాడు. అప్పుడు శ్రీరాముడు పెద్ద వానరసేనతో సముద్ర తీరానికి అరుతించి లక్ష్మణుని ఉద్దేశించి, ఓ సౌమిత్రి, తిమింగలాలు, ముసళ్ళు వంటి భయంకరమైన జలరాశులతో నిండినట్టి ఈ అగాధ సముద్రాన్ని ఎలా దాటగలము అని ప్రశ్నించాడు. రాముని మాటలకు ప్రత్యుత్తరముగా లక్ష్మణుడు, ఓ ఆదిపురుష, నీవు దేవదేవుడవు, నీకు తెలియనిది ఏమీ లేదు. ఈ ద్వీపంలో బకల్పుడనే ముని ఉన్నాడు. ఆయన ఆశ్రమము ఇక్కడికి 4 మైళ్ళ దూరంలో ఉంది. ఓ రఘునందన, ఆ మునికి బ్రహ్మదర్శనము కలిగింది. ఈ సముద్రాన్ని దాటే ఉపాయాన్ని ఆ మునినే అడుగుదాం అని అన్నాడు. లక్ష్మణునిచే ఈ విధంగా సలహా పొందిన శ్రీరాముడు భగదల్భుని ఆశ్రమానికి వెళ్ళి ఆ మునికి వందనం చేశాడు. వచ్చిన వ్యక్తి శ్రీరాముడని, రావణ సంహారం వంటి ప్రత్యేక కార్యార్థమై అవతరించాడని గ్రహించాడు ఆ ముని. వెంటనే ఆ ముని శ్రీరాముడు వచ్చిన కార్యం గురించి ప్రశ్నించాడు. అప్పుడు శ్రీరాముడు ఆ మునితో, ఓ బ్రాహ్మణోత్తమ, దానవులతో పోరాడి లంకను జయించడానికి నేను వానరసేనతో ఈ సాగర తీరానికి మీ కృపావశంగా వచ్చాను. ఓ మునివర్య, ఈ దుస్తరమైన సాగరాన్ని నేను సులభంగా దాటగలిగే ఉపాయాన్ని చెప్పండి అని కోరగా, దానికి ప్రత్యుత్తరముగా ముని శ్రీరామునితో, ఓ రామచంద్ర, యుద్ధాన్ని జయించి నీవు జగత్తులో అసాధారణ యశస్సును, సంపదను పొందగలిగే ఒక మహత్తరమైన వ్రతాన్ని నీకు చెప్తాను. కానీ నీవు ఈ వ్రతాన్ని అనన్య చిత్తంతో పాటించాలి. ఓ రామచంద్ర, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి విజయ ఏకాదశి అని ప్రసిద్ధి చెందినది.
ఈ ఏకాదశి వ్రతపాలనచే నీవు నీ వానర సైన్యంతో ఈ సముద్రాన్ని దాటగలవు. ఈ వ్రత విధానాన్ని సావధానంగా వినుము అని ఈ విధంగా వివరించాడు ఆ యొక్క వ్రతాన్ని చేసే విధానాన్ని. ఏకాదశి ముందు రోజు బంగారు, వెండి, రాగి లేదా మట్టి కుండలో నీరు నింపి దానిని మామిడి ఆకులతో అలంకరించాలి. తరువాత దాన్ని సప్తధాన్యాలతో అలంకరించిన వేదికపై ఉంచి దానిపై నారాయణుని ప్రతిమను ఉంచాలి. ఏకాదశి రోజున వేకువజామున లేచి స్నానం చేసి తులసి దళాలను, గంధాన్ని, పూలను, ధూపదీపాలను, నైవేద్యాన్ని సమర్పించి నారాయణుని పూజించాలి. ఆ రాత్రి జాగరణ చేయాలి. మరుసటి రోజు ఆ పాత్రను నదీ తీరము, కొలను లేదా సరస్సు ఒడ్డున ఉంచి సూర్యోదయం తరువాత దానిని యథావిధిగా పూజించాలి. ఆ తరువాత నారాయణుని మూర్తితో పాటు ఆ పాత్రను బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్న బ్రాహ్మణునికి దానంగా ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే నీవు నిశ్చయముగా నీ శత్రువులను ఓడిస్తావు అని వివరించాడు. ఆ ముని యొక్క ఆదేశానుసారము శ్రీరామచంద్రుడు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆదర్శనీయంగా పాటించాడు. తత్ఫలితముగా విజయాన్ని సాధించాడు. ఈ ఏకాదశి వ్రతాన్ని యథావిధిగా పాటించే వ్యక్తి నిక్కముగా ఇహపరాల్లో విజయాన్ని సాధిస్తాడు. ఈ ప్రకారంగా నారదునితో పలుకుతున్నటువంటి బ్రహ్మదేవుడు అతనితో, పుత్ర, ప్రతి మానవుడు ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించాలి. ఈ విజయ ఏకాదశి మహిమ మనిషి యొక్క సమస్త పాపాలను నశింపచేస్తుంది అని పలికాడు. ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని విన్నవాడు, చదివేవాడు వాజపేయ యజ్ఞ ఫలాన్ని పొందగలడు. సంవత్సరంలో 8 మహాద్వాదశులు వస్తాయి. ఈ విషయం బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీ సూత శౌనక సంవాద రూపంలో వర్ణించబడింది.
శ్రీ సూత గోస్వామి శౌనకునితో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, ఉన్మీలని, వెంజులి, త్రిస్పృశ, పక్షవర్ధిని, జయ, విజయ, జయంతి, పాపనాశిని అనే 8 మహాద్వాదశులు ఉన్నాయి. వీటిలో మొదటి 4 ద్వాదశులు తిథిని అనుసరించి రాగా, తదుపరి నాలుగు ద్వాదశులు నక్షత్రాల బట్టి వస్తాయి. ఇవన్నీ కూడా అనంత పాపరాశులను నశింపచేస్తాయి. అమావాస్య, పౌర్ణమి పొడిగితే వాటి ముందు వచ్చే ద్వాదశి పక్షవర్ధిని మహాద్వాదశి అని పిలువబడుతుంది. అప్పుడు ఏకాదశికి బదులు ఈ మహాద్వాదశులలో ఉపవాసాన్ని పాటించాలి. ఈ 8 మహాద్వాదశులు వచ్చినప్పుడు విశుద్ధ భక్తులు వాటి ముందు వచ్చే ఏకాదశులను విడిచి మహాద్వాదశుల గౌరవాన్ని నిలబెడతారు. మహాద్వాదశులను పాటించడం ద్వారా ఏకాదశి సహజంగా పాటించబడి శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని, శ్రీహరి అతి ప్రసన్నుడవుతాడు వారి పట్ల. జై సద్గురు.